రంగురంగుల కలువ పూలు, తామర పూలు మన గార్డెన్లో పెంచుకున్నాం అనుకోండి, కంటికి ఆహ్లాదకరంగా ఎంత బాగుంటుందండి.
కలువ పూల మొక్కలు, తామర పూల మొక్కలు ఇవండి శీతాకాలంలో ఎదుగుదల ఆగిపోయి సుప్తావస్థలోకి వెళ్ళిపోతాయండి. అంటే డార్మెటరీ స్టేజ్ అని అంటారు. ఆ స్టేజ్లోకి వెళ్ళినప్పుడు మొక్కలు ఎదుగుదల ఉండదు, పూత ఉండదు అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఎండలు ముదురుతున్నప్పుడు ఆ మొక్కలన్నిటికీ మనం రీపాట్ చేసుకోవడం ఇవన్నీ చేయాలి. వీటి కోసం నేను ఇక్కడ రెడీ చేసుకున్నవి బంకమట్టి, పశువుల ఎరువు, ఇసుక. నీళ్ళు కూడా ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండాలండి. నేను ఊరది వెళ్ళడం వల్ల ఆ కుండీలు అవి అలా ఉండిపోయినాయి అన్నమాట. మా రాధాగోపిలకి డార్మెటరీ స్టేజ్ ఎలా ఉంటుందో అదేనండి సుప్తావస్థ, హైబర్నేషన్ అంటాం కదా. అలాగే ఈ కలువ పూల మొక్కలకి కూడా సుప్తావస్థ స్టేజ్ ఉంటుందండి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. మనం గార్డెన్లో మొక్కలు పెంచుకుంటున్నప్పుడు అండి ఒక్కొక్క మొక్క తీరు ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇప్పుడు మల్లెపూలు ఉన్నాయనుకోండి, ఆ మల్లె మొక్కలు శీతాకాలంలో ఎదగవు. అలాగే చాలా రకాల మొక్కలు శీతాకాలంలో కొంచెం ఎదుగుదల మందగిస్తుందండి. అలాగా ఈ సుప్తావస్థ అంటాం అనమాట, అంటే డార్మెటరీ స్టేజ్ అంటాము. కలువ పూలు కూడానండి. కలువ పూలు వర్షాకాలంలో వినాయక చవితికి ఎంత చక్కగా విరబూస్తాయండి. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు మనకి శీతాకాలంలో అవి డార్మెటరీ స్టేజ్లోకి వెళ్ళిపోయాయండి. వేసవకాలం వస్తున్నప్పుడు మళ్ళీ పూలు పూయడం స్టార్ట్ చేస్తాయన్నమాట. మనం ఇదిగోండి ఇక్కడ 2 పార్ట్స్లో నేను కలువ పూలు ఉన్నాయి, తామర పూలు ఉన్నాయి. కలువకైనా తామరకైనా రెండిట్లకి కూడా ఒకటే విధానం అండి. వాటికి ఈ శీతాకాలంలో పూత ఆగిపోయి ఆ మొక్కల ఎదుగుదల కూడా తగ్గిపోతుంది. ఆ టైంలో మనం జస్ట్ వాటికి కొంచెం పక్కకి పెట్టేసి ఉంచండి. వేసవకాలం ఎండలు స్టార్ట్ అవుతున్నప్పుడు ఆ మొక్కలన్నిటికీ కూడా మళ్ళీ రీపాట్ చేయాలండి. రీపాట్ చేసి పశువుల ఎరువు ఇటువంటివన్నీ మళ్ళీ మనం ఫ్రెష్గా ఇచ్చామనుకోండి, వాటికి ఆ న్యూట్రియంట్స్ అవి అందండి, మళ్ళీ చక్కగా ఎదిగి పూతది మొదలైపోతుంది. ఈరోజు మనం కలువ పూలు, తామర పూలు వీటికి మనం రీపాట్ చేయడం ఎలాగా అన్నది చూద్దాము. మొదలు పెట్టేద్దామండి. నాచు పట్టేసినట్టు అయిపోయినాయి చూసారా నీళ్లు. ఈ మొక్కల మొదళ్ళకు కూడా నాచు కింద పట్టేసిందండి. ఇవన్నీ తీసేద్దాం ఫస్ట్. ఈ నీళ్ళు అయ్యి మార్చేద్దామండి. చూసారా ఈ నాచు ఎలా వచ్చేసిందో. మనం ఏ రోజుకి ఆ రోజు నీళ్లు మారుస్తూ ఉంటే అండి ప్రాబ్లం ఉండదు. నేను ఈ మధ్య ఊళ్ళు అవి వెళ్ళడం వాటితోటి నీళ్లు మార్చలేదండి, దాంతో ఇలా ఉన్నాయన్నమాట. ముందు ఈ నీళ్ళన్నీ మార్చేద్దాం. మార్చేసేయకండి, అప్పుడు ఈ మట్టి అది కూడా తీసేసి కొత్తగా మట్టి వేద్దామండి.
మొత్తం 3 రకాలు పెట్టానండి. ఇది 100 రూపీస్ టబ్ ఉంటుంది కదా, పెద్ద టబ్బు, దాంట్లో 3 రకాల కలువ పూలు అనమాట. అంటే ఇంతవరకు నేను కలువ పూల మీద మాకు ఆ చేపల తొట్టి దగ్గర ఉన్నది తప్పించండి, ఈ పార్ట్స్ అవి పెట్టాకండి నేను వీడియో ఏమీ షూట్ చేయలేదు. కాబట్టి మీకు పాత వీడియోస్లో కూడా షార్ట్స్లో ఉంటాయి కానీ పెద్ద వీడియోస్లో నేను ఇంతవరకు చేయలేదండి. ఈ కలువ పూల మీద బాగా ఎక్కువ పూలే పూసినాయి, కాకపోతే ఏదో ఒక బిజీ వాటితోటి వీడియో చేయలేదండి. ఇదేమో తామర పూలు అనమాట. ఇవి లక్ష్మీ కమలాలండి. ఈ లక్ష్మీ కమలాలు కూడా పక్కన పెట్టేస్తాను. ఇవి కూడా అజోలా వేసాను దీంట్లో. ఈ గ్రీనిష్గా అయిపోయినాయి కదా, ఈ నీళ్ళు తీసేద్దామండి. ఇది ఒక వాటర్ ప్లాంట్. ఇవన్నీ కూడా పక్కకి జాగ్రత్త పెట్టేస్తున్నాను. మళ్ళీ మనం వాటర్ మార్చాకండి వాటిల్లో వేసేద్దాం. నీళ్లు తీసేస్తున్నానండి. ఈ నీళ్లు చాలా సారవంతంగా ఉంటాయండి, ఎందుకంటే కంపోస్ట్ అవి మిక్స్ చేసిన నీళ్ళు కదా. ఇవన్నీ జాగ్రత్తగా మనం గార్డెన్లో మొక్కలకి ఇచ్చుకున్నాం అనుకోండి, మొక్కలు కూడా చక్కగా హెల్తీగా పెరుగుతాయి. ఇక్కడ నేలలో వేసేస్తున్నానండి. ఇక్కడ ప్యాషన్ ఫ్రూటు, వైట్ నేరేడు, సంపెంగ చాలా ఉన్నాయి. వాటి మొదలకి చక్కగా సారం అందేలాగా ఈ నేలలో వేసేస్తున్నాను. ఇక్కడ కాకర, అలాగే బంతి ఇవన్నీ కూడా వేసామండి. బొప్పాయి కూడా ఉంది. వీటిలన్నిటికీ చక్కగా అందుతుంది కదండి. మంచి పోషకాలు ఉన్న వాటర్ కదా. కలువ పూలు సెపరేట్ సెపరేట్ పార్ట్స్ లో పెడతాం కాబట్టి అండి నీళ్లు క్లీన్ చేసేయడం సులువే. తామర పువ్వులు మాత్రం డైరెక్ట్ గా టబ్లో మట్టి వేసండి, దాంట్లోనే పెడతామండి. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఆ నీళ్లు క్లీన్ చేయాలి. డైరెక్ట్ గా ఎరువులు ఇవన్నీ మట్టిలో మిక్స్ అయిపోయి ఉంటాయండి. కాబట్టి తామర పూలు నీళ్లు చాలా సారవంతంగా ఉంటాయి. మన గార్డెన్ లోనండి కంపోస్ట్ వాటర్ ఇవన్నీ కూడా వృధాగా పోకుండా ఇలాగ మొక్కలకి ఇచ్చుకుంటా ఉన్నాం అనుకోండి, మిగిలిన మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయి కదా. కుండీలో మొక్కలకి ఇచ్చుకోవాలంటే మాత్రం కొంచెం ఎక్కువ డైల్యూట్ చేయాలండి. నేను నేల మీద వేసేస్తున్నాను కాబట్టి నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను. కుండీలో అయితే మాత్రం మనం డైల్యూట్ చేసుకుని ఇచ్చుకోవాలండి. చూసారా ఎంత చిక్కగా ఉన్నాయో నీళ్లు. కంపోస్ట్ అది బాగా కలిసిన వాటర్ కదండి, అందుకని మొక్క మొదళ్ళకి కొంచెం దూరంగానే పోస్తున్నాను. ఇప్పుడు కలువ పూలు రీపాట్ చేయడంతో పాటు మన మొక్కలకు కూడా మంచి సారవంతమైన నీళ్లు అందించినట్టు అయ్యిందండి. ఈ మొక్కలు అవి రీపాట్ చేసాకండి ఈ టబ్బులో పెట్టే ముందు ఈ టబ్బు కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అందుకని ఈ స్టీల్ పీచు ఉంటుంది కదండి, దాంతో క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఈ నాచు ఇదంతా చాలా ఉంటుందండి, మనం వదిలేసామంటే అలాగే నాచు ఇంకా పెరిగిపోతుంది.
మొత్తం శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలండి మనం ఈ టబ్బుని. ఈ తామర పువ్వులు కూడానండి, ఇదిగోండి ఇలా మట్టిలో డైరెక్ట్గా పెట్టేస్తాం అనమాట తామర దుంపలు. కలువ-తామర రీపాట్ చేయడం కోసం అండి బంకమట్టి, పశువుల ఎరువు, ఇసుక రెడీగా పెట్టుకున్నాను. ఫస్ట్ కొంత లేయరు నేను ఈ మట్టి తీసేస్తున్నానండి. తీసేసి ఈ తామర పువ్వులు దాంట్లో పశువుల ఎరువు వేస్తానన్నమాట. పశువుల ఎరువు వేసాకండి మళ్ళీ ఈ మట్టే సర్దేయచ్చు, మనకు అవసరం అనుకుంటే కొత్త మట్టి వాడచ్చండి. పశువుల ఎరువు మాత్రం మనం ఫ్రెష్గా కొత్తది కొంత యాడ్ చేయాలండి. చూసారా పశువుల ఎరువు తెలుస్తుందా మీకు? కొంచెం డార్క్ కలరు. అలాగే బంకమట్టి అలా వేసాం అనమాట. ఈ బంకమట్టి అంతా జాగ్రత్తగా తీసేస్తున్నానండి. ఆ తీసేటప్పుడు మొక్క మొదలది ఏమి డ్యామేజ్ కాకుండా, అంటే మొక్క ఇదంతా కాండంలాగా ఉంటుందండి, తామర దుంపలాగా ఉండదు. కొత్త పిలకలు కూడా వస్తున్నాయి. ఇక ఆపేస్తున్నానండి మట్టి తీయడం. ఇక కంపోస్ట్ వేసేస్తాను. కంపోస్ట్ ఎక్కువే పడుతుందండి. ఇదిగోండి కంపోస్ట్ ఇలాగ వేసేసానండి మొత్తం. ఇప్పుడు ఈ మట్టి వేసేస్తున్నానండి. ఆల్రెడీ బంకమట్టి బాగానే ఉంది కదండి, ఎందుకు మళ్ళీ అంటే బంకమట్టి దొరకడం కూడా కష్టం అండి. నల్లగా ఉండే నల్లరేగడి మట్టే వాడాలండి. ఆ మట్టికే బాగా చక్కగా బలంగా పెరుగుతాయి ఇవి. ఇదిగోండి ఇలాగ నల్ల మట్టి పైదాకా ఉండేలాగా వేసేసాను అనమాట. ఈ తామర పువ్వులది సెట్ చేసేసినట్టే. ఇంక ఎండాకు అది అలా ఉంచేస్తున్నాను. ఇక కలువ పూలు, ఈ వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి కదండి, ఇవన్నీ దీంట్లో వేసేస్తున్నాను. కలువ పూలు రీపాట్ చేసేటప్పుడు అండి ఆ దుంపలు జాగ్రత్తగా మనం బయటికి తీసేయాలండి. మొత్తం కుండీ ఖాళీ చేసేయాలి. అందుకని నేను జాగ్రత్తగా ఈ దుంపలన్నీ తీయడం కోసం తొళిక, ఈ తొళిక బ్యాక్ సైడ్ పిడి ఉంటుంది కదా, అది ఊడిపోయిందండి, అది ఉపయోగిస్తున్నాను. ఇదిగోండి రెండు దుంపలు ఉన్నాయండి దీంట్లో. మట్టి తీసేస్తున్నానండి.
చూసారా ఎన్ని రూట్స్ వచ్చేసినాయో. కుండీ అడుగు వరకు కలువ పూల మొక్కలు వేర్లు ఎలా వచ్చేసినాయో చూడండి. కొత్త వేర్లు వచ్చాకండి మొక్క సారంగా పెరుగుతుంది అనమాట. అందుకని ఈ కింద రూట్స్ కూడా తీసేయాలండి మనం. పక్కకు పెట్టేస్తున్నాను. అలాగే ఈ కుండీలకి కింద ఏమైనా హోల్స్ ఉన్నాయనుకోండి, ఆ హోల్స్ క్లోజ్ అయ్యేలాగా నేను ప్లాస్టిక్ కవర్స్ వేసేసాను. ఇలా వేసేయాలండి. ఇక ఇవైతే మనకి బిర్యానీలకి వాటికి వచ్చే కుండలే కదా, వీటికి మనకి హోల్స్ అనే సమస్య ఏమి ఉండదు. ఇదిగోండి ఈ దుంప, దీనికి కూడా రూట్స్ తీసేస్తున్నాను. దీంట్లో మట్టి కూడా ఖాళీ చేసేస్తున్నానండి. ఎందుకంటే ఇది కిందంతా కంపోస్ట్ వేసి పైన నల్ల మట్టి వేసాం కదండి, ఇది చాలా సారవంతంగా ఉంటుంది ఈ మట్టి. ఈ మట్టిని కొంచెం ఆరిపోయాకండి మనం మొక్కలు రీపాట్ చేసుకున్నప్పుడు మన గార్డెన్లో వేరే మొక్కలకి ఉపయోగించుకోవచ్చు. దీనికి కూడా ప్లాస్టిక్ కవర్ పెట్టానండి. ఈ మూడు కుండీలు ఎట్ ఏ టైం మనం ఫిల్ చేసేద్దాం. ఇది పశువుల ఎరువు అండి. పశువుల ఎరువు కింద లేయర్ అంతా ఫస్ట్ లేయర్ పశువుల ఎరువు వేయాలి. బాగా మాగిన పశువుల పెంట అంటే ఆవులు, గేదెలు, మేకలు. మేకల పెంట అయితే చాలా సారవంతంగా చాలా బాగా ఎక్కువ పూలు వస్తాయండి మేక పెంట వేస్తేని. కాబట్టి వీలైతే మేక పెంట దొరికితే ట్రై చేయండి. ఇలా నొక్కేయాలండి మనం, గట్టిగా నొక్కేస్తూ వెయ్యాలన్నమాట. ఇక్కడ నేను వేసేది పశువుల ఎరువు, ఆవుల పెంట అండి నేను వేస్తున్నది. ఈ గడ్డల గడ్డల కింద ఉన్నదంతా నలిపేసి వేసామనుకోండి చక్కగా పరుచుకుంటుంది.
ఇది పెద్ద పాటు కదండి, ఎక్కువే పడుతున్నాయి. దీంట్లో ఎక్కువ ఎరువే పట్టిందండి. ఆ తర్వాత మనం మట్టి వేసేయాలి. నల్ల మట్టి అండి, బంకమట్టి, జిగురుగా ఉండేలాగా ఉంటే మొక్క చక్కగా ఆ వేళ్ళు అయ్యి బలిష్టంగా పెరుగుతాయండి. ఇదిగోండి, ఇది కూడా పైదాకా వేసేసా. కొంచెం తీస్తానండి, ఎందుకంటే ఇసుక వేయడానికి ప్లేస్ ఉండాలి. బంకమట్టి వేసేసాకండి ఇప్పుడు మొక్క నాటేస్తున్నాను. ఆ నాటినప్పుడు అండి కొంచెం మనం ఇలా కొద్దిగా గొయ్యి కింద తీసండి, ఆ వేరు వ్యవస్థ కంపోస్టులోకి వెళ్ళగలిగేలాగా మనం మధ్యలో గ్యాప్ ఇచ్చుకోవాలండి. గ్యాప్ ఇచ్చుకుని జాగ్రత్తగా దించాలన్నమాట. ఇదిగోండి, గ్యాప్ ఇచ్చుకుని లోపల గంట పెట్టానండి నేను. పెట్టాక పైన ఇసుక వేసి సర్దేయాలి. మొత్తం 3 అయిపోయాక ఇసుక వేద్దామండి. ఈ వెరైటీ 2 మొక్కలు వచ్చినాయండి. ఈ వెరైటీస్ నేమ్స్ ఏంటి, ఈ పువ్వులు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా ఈ మొక్కలు పూసాకండి అప్పుడు చెప్పుకుందాము. ఇదిగోండి ఈ చిట్టి మొక్క, దీన్ని చాలా జాగ్రత్తగా నాటాలి. ఇలాగా నల్లమట్టి వేసాకండి మొక్కలు నాటేసుకున్నాక ఇసుక వేయాలండి పైన. ఈ ఆకులు అవి విరిగిపోకుండా జాగ్రత్తగా మనం వాటిని తప్పించండి, ఇసుక వేయాలి. ఇదిగోండి ఈ మొక్క పని అయిపోయినట్టే. ఇప్పుడు దీనికి కూడా ఇలాగ ఈ ఆకులు అయ్యి లోపలికి వెళ్ళిపోకుండా అండి జాగ్రత్తగా మనం పక్కకు సర్దుకుంటూ వేయాలన్నమాట.
బయటంతా మీకు ఆటోలు కూడా అది వచ్చేస్తుందేమో వీడియోలోకి, నేను ఎంత మైక్ పెట్టినాను. ఏంటంటే మాకు ఇంటికి దగ్గరలో సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉందండి. ఆ సుబ్రహ్మణ్య స్వామి గుడిలో సోలాల పండగ అండి ఈవేళ. ఆడవాళ్ళందరూ పాల బిందెలు ఎత్తుకోవడం, మగవాళ్ళేమో సోలాలు గుచ్చుకుని రథాలు లాగడం, ఇదంతా చాలా పెద్ద వేడుక జరుగుతుంది. ఆ వేడుకంతా గోదావరి గట్టున జరుగుతుందండి. అంటే అక్కడ అన్ని వేసుకునే వాళ్ళు ఆ మాలలతోటి, పాల బిందెలతోటి, ఆ రథాలు అవి మగవాళ్ళు స్వాములు లాక్కుంటూ ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడికి వస్తారనమాట. అందుకని ఉదయం ఉదయమే వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారండి. ఆ ఆటోలు గొడవ అండి ఇదంతా. ఉదయం నుంచి కూడా మీకు ఈ వీడియోలో వినిపిస్తూనే ఉండొచ్చు బ్యాక్గ్రౌండ్ లో. అక్కడికి ఆటోలు ఎక్కువ సౌండ్ వచ్చినప్పుడు నేను ఆపుతూనే ఉన్నాను. ఇదండి ఈ మొక్క కూడా అయిపోయింది. ఇక అయిపోయిందండి. ఈ మూడు కూడా రీపాట్ చేసేసాము. తామర పైన కూడా కొద్దిగా ఇసుక వేస్తున్నానండి, ఇందాక వేయలేదు. తామరకు కూడా కొద్దిగా ఇసుక వేసేసానండి. ఇక వీటిల్ని ఆ ప్లేస్లో ఉంటాయండి, అక్కడ పెట్టేసి, అంటే నేను రీపాట్ చేయడానికి వీలుగా ఉంటది కదా అని ఇక్కడికి జరిపాను అనమాట. నీళ్లు పెట్టేస్తాను. నీళ్లు పెట్టేస్తే ఇంక వీటి పని అయిపోయినట్టేనండి. మొత్తం కుండీలో ఆ మొక్కకి ఆ మట్టి, ఎరువులు ఇవన్నీ రీపాట్ చేసేసాకండి. మొత్తం అంతా నీళ్లు నింపేయాలండి. ఇక నీటి మొక్కలు ఉన్నాయి కదండి, లక్ష్మీ కమలాలు, వేరే మొక్కలు ఇవన్నీ కూడా సర్దేశాను. ఇక్కడ ఈ టబ్లో కలువ పూల మొక్కలు పెట్టేస్తున్నాను. పెట్టేసి మొత్తం అంటే ఒక టబ్బుకి నేను 3 మొక్కలు పెట్టాను అనమాట. ఈ మొక్క చాలా చిన్నగా ఉంది కదండి, అందుకని అడుగున ఇటక పెట్టి పెడుతున్నాను. పైదాకా పెట్టేయాలి నీళ్లు. మనం కనీసం వారం రోజులకైనా సరే నీళ్లు మార్చాలండి. ప్రతిరోజు మాత్రం ఒకసారి నీళ్లు పెట్టేసి ఆ పైన ఉండే నీళ్లు వెళ్ళిపోయేలాగా మనం చేసుకుంటే, అంటే ఒక 4-5 మగ్గులు నీళ్లు బయటికి వెళ్ళిపోయేలాగా మనం వాటరింగ్ అది పెట్టేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. మొత్తం నీళ్లు మాత్రం కనీసం మనం వారానికి ఒకసారన్నా మార్చాలండి.
ఈ కుండీలు బయటికి తీసేసి చక్కగా నీళ్లు మార్చేస్తూ ఉన్నాం అనుకోండి, అటువంటి చీడ పీడ ఇటువంటి ఏమీ లేకుండా ఎదుగుతాయి. నెక్స్ట్ ఏంటంటే దోమలు అవి కూడా గుడ్లు పెట్టకుండా ఉంటాయండి. ఇలా నీళ్లు స్టాగ్నేట్ అయిపోతూ ఉన్నాయనుకోండి ఎక్కువ రోజులు, దోమలు కూడా గుడ్లు పెడతాయి కదా. అందుకని మనం వారానికి ఒకసారి నీళ్లు మార్చేయాలి. అలాగే ప్రతిరోజు కూడా ఓవర్ఫ్లో చేయాలి. అంటే ఈ నీళ్ళన్నీ బయటికి వెళ్ళిపోయేలాగా మనం నీళ్లు గొట్టం కాసేపు పెట్టేసి వదిలేయాలన్నమాట. అలా చేస్తూ ఉంటే మన గార్డెన్లో ఈ కలువ పూలు, తామర పూలు కూడా హెల్దీగా పెరుగుతాయి. దోమల ఇబ్బంది కూడా మనకి రాకుండా ఉంటుందండి. వేర్లు రివర్స్లో బయటకు వచ్చేసినాయి చూసారా, తీసేసాను. మనం కనీసం నెలకో 2 నెలలకో ఘనజీవామృతం ఉంటుంది కదండి, ఘనజీవామృతం కానీ లేదంటే ఈ పశువుల ఎరువు కొంచెం గట్టిగా మనం ఉండలాగా చేసి, ఘనజీవామృతం దొరకకపోతే కనుక మధ్య మధ్యలో కొద్దిగా గ్యాప్ ఇచ్చండి, ఆ లోపలికి వెళ్ళేలాగా చేసుకుంటే వాటికి కూడా మళ్ళీ చక్కగా పోషకాలు అందినట్టు ఉంటాయి. అలాగే అరటిపళ్ళ తొక్కలు ఉంటాయి కదండి, అవి కూడా కొంచెం ఎండిన తొక్కలు కూడా మనం గుచ్చుతూ ఉంటాయండి. ఈ మట్టిలో కొంచెం అరటిపళ్ళ తొక్కలు, ఎండిపోయిన తొక్కలు ప్రెస్ చేస్తూ లోపలికి వెళ్ళేలాగా చేసామనుకోండి, దాంట్లో ఉన్న సారం వేరు వ్యవస్థకు అందండి, పూలు అవి కూడా ఎక్కువ వస్తాయన్నమాట. మనం ఇలాగా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం అనుకోండి, మనం గార్డెన్లో కలువ పూలు, తామర పూలు చక్కగా పూయించేసుకోవచ్చు. ఏ మొక్క కా మొక్క సెపరేట్గా ఉండేలాగా ఆకులు మళ్ళీ దాని ఆకులు దీనికి, దీని ఆకులు దానికి చుట్టుకుపోకుండా ఉండేలాగా సెట్ చేస్తున్నానండి. కాసేపటికి ఈ నీళ్ళన్నీ కిందకి తేరుకునండి, చక్కగా తేటగా తయారైపోతాయి. ఈ కుండీ కూడా నిండిపోతుంది. ఇంకొకటండి ముఖ్యమైన విషయం, ఈ కలువ పూలకి తామర పువ్వులకి కూడా సన్లైట్, డైరెక్ట్ సన్లైట్ ఉండాలండి. మనం చెప్పాలంటే టెర్రస్ గార్డెన్లో పెట్టేసుకుంటే చాలా ఎక్కువ పూలు వస్తాయి. మాకంత టెర్రస్ గార్డెన్లో ప్లేస్ లేదండి, అందుకని చెప్పేసి మేము ఇక్కడ ఈ బుద్ధుడి పక్కన ప్లేస్ ఉంటుంది కదండి, ఆ ప్లేస్లోనే పెట్టేశాము. ఇక్కడ తూర్పు ఎండ బాగానే వస్తుందండి. ఇగో చూసారా, చూస్తుండగానే ఎండ ఎలా పెరిగిపోయిందో. మా బుద్ధుడు రాధా మనోహరం పూలు ఎక్కువైపోయండి పాపం, ఆ తీగలు అవి బాగా పెరిగిపోయి కనపడట్లా. ఇక్కడ ఒక పక్కన సెంటు మల్లి, ఇవన్నీ కప్పేస్తున్నాయండి బుద్ధుడిని. మరి గార్డెన్లో రకరకాల పూలు ఉంటేనే కదండి మనకి కూడా కంటికి ఆహ్లాదకరంగా ఉంటది. ఈ రాధా మనోహరం పూత మొదలయ్యిందండి, గుత్తులు గుత్తుల కింద పోస్తున్నాయి.
కుండీలన్నీ ములిగేలాగండి మనం సర్దేసుకుని ఇలా నీళ్లు నింపేయాలండి. ఇక ఈ కలువ పూలు రీపాట్ చేయడం ఈ వర్క్ అంతా అయిపోయినట్టేనండి. కొద్దిపాటి శ్రమ పడ్డామనుకోండి, కలువ పూలు తామర పూలు చక్కగా పూస్తాయి. అవి ఒక రోజుకి వాడిపోయే పూలు కాదు కదండి. పూసినాయి అంటే 4-5 రోజులు చక్కగా ఉంటాయి, మన కంటికి ఆహ్లాదకరంగా ఉంటాయి. మనం 2-3 రోజులు ఉంచుకున్నాకండి అవి కట్ చేసేసి దేవుడి దగ్గర పెట్టుకుంటే మనకు పూజలో కూడా ఉపయోగపడ్డట్టు అవుతాయి. ఈ కలువ పూలు తామర పూలు చక్కగా హెల్దీగా పెరగడం కోసం మనం ఏ జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటన్నది ఈ వీడియోలో నేను చూపించడం జరిగింది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.